వాస్తవాలని ప్రజల ముందుకు, అదేవిధంగా స్థానిక అధికారులకు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకోవాలని ఈ సంవత్సరంలో మొట్టమొదటిగా ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రెస్ మీట్ సారాంశం ఏంటంటే, నార్తురాజుపాలెంలోని శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆస్తుల పరిరక్షణ కొరకై ఈ యొక్క ప్రెస్ మీట్. ఈ యొక్క లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంకి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పద్నాలుగు ఎకరాల తొంభై రెండు సెంట్లు అప్పుడు ఉన్నటువంటి వారు దానం చేయటం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇటీవల కాలంలో కొన్ని రిజిస్ట్రేషన్లు చేసుకుని, ఆ రిజిస్ట్రేషన్ కూడా భార్య మీద, కోడల మీద, మనవడి మీద ఈ విధంగా చేసుకుని పంతొమ్మిది వందల పదహారు నాటి పంతొమ్మిది వందల సారీ రెండు వేల పదహారు నాటికి మైనర్గా ఉన్నటువంటి లోకేష్ రెడ్డి, ఆ రోజుకి అబ్బాయికి ఐదు సంవత్సరాలు ఏడు నెలలు ఆ వయసులో అబ్బాయి మీద పాస్బుక్లు తీసుకోవడం జరిగింది. అప్పటి కమిషనర్ అయితేమే, డిప్యూటీ కమిషనర్ అయితేనేమి, అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళు, ఎండోమెంట్స్ వాళ్ళు, ఈ ట్రస్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా జరిగినటువంటి దాని మీద మొత్తం వాళ్ళంతా రికార్డ్స్ పరిశీలించి మరి తప్పు చేసినారు, ఏదైతే రెవెన్యూ రికార్డ్స్లో వెంకటేశ్వర స్వామి దేవస్థానం పేరు ఉండాల్సింది మీ సొంత పేరులో మాధురైని కొంచెం కొంతసేపు, వెంకరెడ్డిని కొంతసేపు, కొంతసేపు వచ్చి లోకేష్ రెడ్డి అని రకరకాలుగా మార్చుకుంటూ వచ్చి లాస్ట్కి లోకేష్ లోకేష్ రెడ్డి పేరున పాస్బుక్లు తీసుకోవడం జరిగింది. పాస్బుక్లు, అడంగళ్ళు, వన్ బి కూడా ఇప్పటికి కూడా లోకేష్ రెడ్డి పేరు ఉన్నాయి. ఆ యొక్క దాని మీద అసిస్టెంట్ కమిషనర్ గారు మండల తహసీల్దార్ గారికి రెండు వేల పంతొమ్మిదిలో అమ్మ ఈ యొక్క మ్యూటేషన్ ద్వారా తప్పు జరిగింది, ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఆస్తులు, తప్పకుండా ఈ యొక్క పాస్బుక్లు ఇవన్నీ కూడా మార్చి వెంకటేశ్వర స్వామి దేవస్థానం పేరు మార్చాలని చెప్పి ఆ రోజు ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి ఈ ట్రస్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు హైకోర్టును ఆశ్రయించి హైకోర్టులో స్టే తీసుకురావడం జరిగింది. స్టే ఏమని తీసుకొచ్చినారు? ట్రస్టీగా మా నాన్న ఉన్నాడు, మా నాన్న వికలాంగుడు, నేను పనికిరాను, వికలాంగుడిగా ఉన్నటువంటి వాడిని నేను ట్రస్టీగా పనికిరానని ఆయనే ఒప్పుకున్న దానివల్ల ట్రస్టీగా మా మీదుగా మారుస్తున్నారు కాబట్టి మాకు ఈ వెసులుబాటు కలిగించమని చెప్పి ఆ రోజు వాళ్ళు అక్కడ నుంచి స్టే తీసుకురావడం జరిగింది. ఈ స్టే తీసుకొచ్చి లేట్ చేస్తున్నారని చెప్పేసి అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళు కొడవలూరు పోలీస్ స్టేషన్లో రెండు వేల తొమ్మిది నెంబర్లో రెండు వేల ఇరవైలో క్రిమినల్ కేసు బుక్ చేశారు. ఈ క్రిమినల్ కేసుకి సంబంధించి కూడా ఆ రోజు స్టే తెచ్చుకుంటే ఇటీవల కాలంలో రెండు వేల స్టే వికెట్ కూడా అయిపోయింది.
ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగు స్టే వికెట్ కూడా అయిపోయింది. కానీ మేము నెల్లూరు జిల్లా మంత్రి గారు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ గారిని కోరుకునేది ఏంటంటే, దేవస్థానం ఆస్తులు పరిరక్షణ కల్పించండి. దేవస్థానం ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తి చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. దయచేసి తహసీల్దార్ గారికి ఉత్తర్వులు ఇవ్వండి. తహసీల్దార్ గారికి గతంలోనే ఏ ఒక్క రాజకీయ పార్టీలు కాదు, ఆఫీసర్లే అసిస్టెంట్ కమిషనర్ ఆయన డైరెక్టర్ లెటర్ ద్వారా ఇచ్చున్నాడు. వీటిని మ్యూటేషన్ చేసి ఈ సర్వే నెంబర్లని వెంకటేశ్వర దేవ శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం పేరున వీటిని లిఖించండి. తద్వారా దేవస్థానం ఆస్తులను పరిరక్షించుంటుందని గతంలో ఇవ్వడం జరిగింది. గతంలో ఇచ్చినప్పుడు వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు స్టే అయింది, స్టే కూడా వికెట్ అయింది. కాబట్టి ఇప్పటికైనా కనీసం అధికారులు ఈ యొక్క ఏదైతే కొడవలూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వెంక శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి పద్నాలుగు ఎకరాల తొంభై రెండు ఆస్తిని పరిరక్షించి తద్వారా ఆ యొక్క రెవెన్యూ రికార్డులో కూడా పేర్లని మార్పు చేసి రాబో రోజులు కూడా వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఒక ఈవో నిర్మించి దానికి ఉన్న ఆస్తులు కూడా పరిరక్షించాలి. దానికి ఉన్న బంగారం అయితేనేమి, వెండి అయితేనేమి, దానికి వచ్చినటువంటి రాబడి అయితేనేమి, గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరం నుంచి ఈ యొక్క ఈ యొక్క వ్యవసాయం ఉన్నటువంటి ఏదైతే దేవస్థానం ఉందో అది వీళ్ళే చేసుకుంటూ మరి దేవస్థానానికి ఎలాంటి డెవలప్మెంట్ చేయకుండా ఉన్నటువంటి నేపథ్యంలో దానికి తప్పకుండా ఒక ఈవో నిర్మి ఏర్పాటు చేసి తద్వారా దేవస్థానం ఆస్తులను పరిరక్ష పరిరక్షించాలని ఈరోజు పాత్రికేయ సభల ద్వారా మరి మా యొక్క కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలకైతేనేమి, రాష్ట్ర మంత్రి గారికి, అదేవిధంగా కో నెల్లూరు జిల్లా ఎంపీ గారు, ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు మీరు తప్పకుండా ఈ దేవస్థాన ఆస్తుల పరిరక్షణ బాధ్యత ఉంది కాబట్టి ఈ తప్పకుండా కూడా సంబంధిత అధికారులు కలెక్టర్ గారికి అయితేనేమి, జాయింట్ కలెక్టర్ గారికి అయితేనేమి, ఆర్డీఓ గారికి అయితే, తహసీల్దార్ గారికి ఇచ్చేసి ఈ యొక్క ఏదైతే ఉందో ఎవరు ఎలాంటి ప్రైవేటు వ్యక్తులు చేసినటువంటి ఫిర్యాదులు కాదు, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎండోమెంట్స్ వారు చేసిన ఫిర్యాదులు వీళ్ళకి అన్నీ తీసుకుని క్షుణ్ణంగా పరిశీలించి ఈ యొక్క లెటర్ కూడా తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించి మా యొక్క ఎంపీపీ గారి ద్వారా తహసీల్దార్కి కూడా ఈ లెటర్ పంపిస్తున్నాం. ఎందుకంటే ఈ మండలంలో జరుగుతున్నటువంటి ఎన్నో దోపిడీలు అయితేనేమి, ఈ యొక్క భూ కబ్జాలు అయితేనేమి, ఇట్లా అరికట్టాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటిగా ప్రతిరోజు రెండు రోజులకు ఒక ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. వీటిని ప్రతి ఒక్కటి కూడా మేము ఇచ్చి ప్రతి డాక్యుమెంట్ ఎవిడెన్స్తో కూడా ఇస్తున్నాం. మరి ఏదంటే దోవనపోయి మాటలు మాట్లాడినట్టు పెయిడ్ ఆర్టిస్టులు మాట్లాడటం మా వాళ్ళు ఎవరు మాట్లాడరు. ప్రతి మీకు ప్రతి డాక్యుమెంట్ చూపిస్తున్నాం. ఏదైతే రిప్రజెంటేషన్ ఇస్తున్నటువంటి ఎంపీపీ ఇస్తున్నట్టు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఏదైతే ఎండోమెంట్ ఎండోమెంట్కి సంబంధించినటువంటి ఏసీ గారు ఇచ్చినటువంటి ఏదో లెటర్ అయితే ఇచ్చిన అది పెడుతున్నాం. హైకోర్టులో ఏదైతే మామూలుగా వికెట్ అయిపోయిందో వీళ్ళు తీసుకున్నటువంటిది కూడా అది కూడా సమర్పిస్తున్నాం. వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది. ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ కాపీ కూడా రెండు ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది ఆఫ్ రెండు వేల ఇరవై కాబట్టి తప్పకుండా వీటి మీద చర్య తీసుకోవాల్సిందిగా మనం చేసుకుంటాం. గారి గురించి ఇది అన్యాక్రాంతానికి గురైపోయింది, కబ్జాలకు గురైపోతూ ఉంది నాతరాజుపాలెంలో స్థలాలు, స్కూల్కి ముందు కాలేజీకి ముందు అని చెప్పేసి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఎవరో ఏదో పాపం డబ్బులు ఇస్తే వచ్చి మాట్లాడినారంట. అంటే ఎలాంటి పేపర్ లేకుండా మేము కాలేజీ మాజీ విద్యార్థులు ఉన్నారు, పాపం కాలేజీ చదువుకున్న బిడ్డలు అయితే ఆ ఫోటోలు ఎవరు కనపడలే నాకు. మరి ఆ యొక్క సంబంధించి సర్వే నెంబర్ రెండు వందల యాభై డెబ్బై రెండు సెంట్లకి డైగ్లాట్ అండి. ఈ డెబ్బై రెండు సెంట్లలో అప్పట్లో ముప్పై సెంట్లు సర్ప్రైజ్ ల్యాండ్ కింద ముప్పై సెంట్లకి ఈ యొక్క సిజిఎఫ్ఎస్ ఇచ్చున్నారు పట్టా, జీఫామ్ పట్టా కాదు ఇది. ఆ రోజు కూడా రెండు రూపాయ రెండు వందల ముప్పై ఏడు రూపాయల అరవై పైసలకి ఇది గవర్నమెంట్ సేల్ చేస్తుంది ఎవరికి, పట్టాదారికి. ఇది జరిగిన వాస్తవాలు. ఇక్కడ కాలేజీ కట్టే టైంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాలేజీకి అడ్డంగా ఉందని ఈ వెంకటరమణయ్య గారిని పిలిపించి, అయా ఇది కాలేజీ కట్టిస్తున్నాం ఇక్కడ, ఈ ముప్పై సెంట్లు నువ్వు వదిలేసుకో, నీకు వేరే దగ్గర మేము ల్యాండ్ అలాట్ చేస్తామంటే ఒప్పుకొని పెన్నా వాళ్ళకి సంబంధించినటువంటి తొంభై తొంభై సెంట్ల స్థలం కూడా కొనిచ్చడం జరిగింది. సో ఈయన ఇక్కడి నుంచి ఖాళీ చేసి ఆ స్థలానికి వెళ్ళిపోయినాడు. సరే అక్కడ కొన్ని రోజులు ఆయన పంట పండించుకుంటూ ఆ తొంభై సెంట్లు మళ్ళీ అమ్మేశాడు. అమ్మేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. మరి ఇక్కడికి వచ్చి మరి ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి ఆ స్థలంలో ఎలాంటి కట్టడాలు కట్టకూడదు, కనీసం దానికి కన్వర్షన్ లేదు, పంచాయతీ అప్రూవల్ లేదు, ఇప్పటికి ఎలాంటి కట్టడాలు లేకుండా ఎందుకు కట్ట మీరు ఎందుకు పంచాయతీ సంబంధించినటువంటి ఏదైనా కావాల్సినటువంటి అనుమతుల కోసం ఈ మధ్యకాలంలో ఈవో గారు అడిగి అడిగితే దాని మీద కొంతమందికి డబ్బులు ఇచ్చేసి మాది పట్టానండి అవతల పట్టాగా అని చెప్పుకున్న పరిస్థితి వచ్చింది. ఈరోజు మేము చెప్తాను, కలెక్టర్ గారికి అయితేనేమి, తహసీల్దార్ గారికి అయితేనేమి, ఇంకా అందరు అధికారులు మీరు తరూరుగా ఎంక్వైరీ చేయండి, వాస్తవాలు వెలుగులోకి తేండి. నలభై రెండు సెంట్లకు సంబంధించి ఏంది, ముప్పై సెంట్లకు సంబంధించింది ఏంది, ముప్పై సెంట్లు ఇల్లు కట్టుకునే అర్హత ఉందా లేదా, మరి ముప్పై సెంట్లు ఇల్లు కట్టుకున్నప్పుడు కన్వర్షన్ ఉందా లేదా, పంచాయతీ అప్రూవల్ ఉందా, మరి ఏముంటే మీరు ఇల్లు కట్టుకున్నారు, మరి నలభై రెండు సెంట్ల వాళ్ళ గురించి చేస్తే మరి అన్యాక్రాంతంగా వీళ్ళన్నీ కూడా ఆక్రమించుకున్నారు అని చెప్పినారు. నలభై సెంట్లకు సంబంధించి నలభై రెండు సెంట్లకు సంబంధించి ఆర్డీఓ గారు కన్వర్షన్ ఇచ్చున్నాడు. ఆర్డీఓ గారు కన్వర్షన్ ఇచ్చున్నారు, పంచాయతీలో అప్రూవల్ అయింది. హుస్సేన్ గారు డైరెక్ట్గా లెటర్ ఇచ్చున్నాడు. ఆర్డీఓ హుస్సేన్ గారు నెల్లూరు ఆర్డీఓగా ఉన్నప్పుడు కన్వర్షన్ లెటర్ ఇచ్చున్నాడు. ఎవరైతే పట్టాదారు ఉన్నారో బోగోలు వెంకరెడ్డి గారు రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి.
పట్టాదారు ఎవడైతే రిజిస్ట్రేషన్ చేసినాడు, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ కావాల్సినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చేసి కన్వర్షన్ తీసుకున్నారు. కన్వర్షన్ తీసుకోకుండా తీసుకున్న తర్వాత బిల్డింగ్ కట్టాలనుకుంటే రాజుపాలెంలో లేఅవుట్ లేనటువంటి దాంట్లో సరైన కానీ క్రమబద్ధీకరణ చేసుకొని ఫోర్టీ పర్సెంట్ మళ్ళీ వచ్చేసి డెవలప్మెంట్ ఛార్జీలు కట్టి, మళ్ళీ నుడా కావాల్సింది కట్టి, మళ్ళీ పంచాయతీ కావాలని కట్టి, ప్రతి ఒక్క రుసుము కట్టేసి ఇక్కడ కన్వర్షన్ అయితేనేమి అప్రూవల్ అయితే తీసుకున్నారు. మరి దీని మీద ఇన్ని కాగితాలు పెట్టుకొని మరి ఇన్ని ఉన్నాయి. ఈ రోజు కూడా తహసీల్దార్ గారు కూడా మా వాళ్ళు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క కాగితం ప్రతి ఒక్కటి నిజాయితీగా ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో ఉంటే మీరు స్థలాలు ఆక్రమించుకుంటూ, మీరు అమ్ముడుపోతూ, మీరు వచ్చేసి బజారంతా ప్రతి ఒక్క దానిలో అడ్డ అడ్డగించేసి ఆక్రమించుకొని ఈ షాపు నాది ఈ షాపు నాది అని చెప్పేసి నాతిరాజుపాలెంలో ఇప్పటికే గాడి తెప్పించే పరిస్థితుల్లో మీ నాయకులు పనిచేస్తున్నారు. గౌరవ శాసనసభ్యులు గారికి మనవి చేసుకుంటా ఉన్నాం. మరి ఇదే కాదు, ఈ రోజు ఇన్ని చెప్తే బాగోదని శ్మశానాలు ఆక్రమించి లేఅవుట్లు వేసినవి ఉన్నాయి, ఇంకా కూడా దారి ఆక్రమించి లేఅవుట్లు వేసినవి కూడా ఉన్నాయి. రాజుపాలెం ఉండే లేఅవుట్లో కూడా ఎలాంటి మరి మౌలిక వసతులు లేకుండా టెన్ పర్సెంట్ వదులుకున్న లేఅవుట్లు కూడా ఉన్నాయి. అటువంటి వాటిని కూడా తప్పకుండా ఏ అయితే క్రమబద్ధీకరణ చేయాలా, ఏ అయితే కరెక్ట్గా ఉండే ఆ లేఅవుట్లోనే కూడా ఇక మీదట కూడా పంచాయతీ సర్పంచ్ గారు కూడా అప్రూవల్ చేసే విధంగా కూడా ఒక తీర్మానం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ సరైనటువంటి వసతి లేకుండా మరి ఏదో దొంగ ముద్రలు వేసుకుని అమ్మేసుకుంటున్నారు. ఆడికి వచ్చేదానికే పబ్లిక్ సైట్ ఉండటంలే, రోడ్డు ఉండటంలే, ఏదైనా ఎలాంటి సమస్య అయినా ఆడిపోయిన ట్రైన్ కట్టాలంటే కూడా మినిమం కూడా సైట్ కూడా వదలకుండా ఇక్కడ ఉన్నటువంటి మహానాయకులు కొంతమంది వచ్చేసి లేఅవుట్లు వేసుకొని శ్మశానం ఆనుకొని శ్మశానం కూడా అమ్ముకుంటా పోతూ ఉన్నారు. కాబట్టి అది రెండు మూడు రోజుల తర్వాత కూడా నేను ఆ యొక్క ప్రెస్ మీట్ పెడతాం. ఈ రోజు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మరి ముఖ్యంగా దేవస్థాన భూమి పరిరక్షణకు మెయిన్గా తీసుకోండి, దాన్ని పరిరక్షించండి, రాజుపాలెం దేవస్థానానికి పూర్వవైభవం తీసుకురండి, తద్వారా ఇక్కడ ఉన్నటువంటి నాయకుల చేతుల్లో కబంధ హస్తాలు ఉన్నటువంటి ఆ భూమిని విముక్తి కలిగించేసి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద పాస్బుక్ వచ్చే విధంగా చర్యలు చేపడతారని మీ ద్వారా నేను ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులు ఈ ఆనం రామనాయుడు గారికి ప్రతి ఒక్కరు కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.